సత్య సంపూర్ణ ప్రేమ అయినా నీకే వందనాలు స్తోత్రాలు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి వాడవ మార్పులు దేవుడు దేవుడు తండ్రి సమాధానకర్త నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి మమ్మల్ని నిన్నటి దినమంతా మీకృపలకు కాచుకొని మరి ఒక నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకు ఈ ఉదయాన్ని మిమ్మల్ని స్థుతించి భాగ్యం మాకు అనుగ్రహించినందుకు నీకు స్థుతుల స్తోత్రాలు తండ్రి ఈ ఉదయాన్నే మా ప్రాణాలను మా కుటుంబాలను మీ చేతులుగా తండ్రి ఈ ఈరోజు ఎంతో మంది ఆర్థికంగా మానసికంగా శారీరకంగా కష్టాల్లో ఉన్నారు అప్పుల భారంతో రుణ బాధలతో మోసపోయిన పరిస్థితుల్లో కంగిపోతూ ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి వారి అవివేకాన్ని క్షమించి వారి ఆదాయాలను మీరే ఆశీర్వదించండి రుణ బాధల నుండి విడుదల అనుగ్రహించండి తండ్రి ఏదో రాడిపిండి నూనెలను ఎలా ఆశీర్వదించారో ఈరోజు మా చిన్నదైన ఆదాయాన్ని మీరు ఆశీర్వదించి సరిపడే మిగులు కలిగించే దీవెన మాకు దయచేయండి నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్న ఎవరి చేసుకొని చదువుకుంటున్న వారికి మీ జ్ఞానాన్ని పరీక్షల సహాయాన్ని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి మీ కృపను సరైన ఉపాధిని అనుగ్రహిస్తున్నారని నమ్ముతు దేవా వివాహం కోసం ఎదురు చూస్తున్న మా బిడ్డలకు మీ కృపణ దయచేయండి విచిత్రంలో మంచి సహాయాలను జతపరిచే శాంతికల కుటుంబ జీవితాన్ని వాళ్ళకు అనుగ్రహించండి సంతానాన్ని కోరి ఎంతమంది బిడ్డలు తండ్రి బాధపడుతున్నారో తండ్రి బిడ్డలు లేక అవమానాలు పడుతున్నారు తండ్రి వాళ్ళ గర్భాలు ముట్టండి తండ్రి తండ్రి ఆశీర్వదించండి నాయన తండ్రి గర్భ ఫలాన్ని తెచ్చేయండి తండ్రి అద్భుత కార్యం చేసే తీవుడు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు నాయన వాళ్ళ జ్ఞాపకం చేసుకుని మీరు పోసిన కర్పాన్ని తెరుస్తారాయినా మీరే సంతానదాత విశ్వాసంతో ఎదురుచూస్తున్న వారికి సంతానానందం అనుగ్రహిస్తున్నారని నేను నమ్ముతున్నాను తండ్రి దేవ రకరకాల వ్యాధులతో బాధలతో నొప్పులతో బలహీనతలతో బాధపడుతున్న వారిని తాకండి మీరు గాయపడిన దెబ్బల చేత మేము స్వస్థత పొందాం అయినా ఆ వాగ్దానం ప్రకారం ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని బలాన్ని కొత్త జీవశక్తిని అనుగ్రహించండి దేవ మా బిడ్డలు ఆత్మీయంగా బలహీనపడకుండా సోమరితనంలో పడిపోకుండా ప్రతి ఉదయం మీ సన్నిధిలో నిలబడి ప్రార్థించి కృపను దయచేయండి ఇంటి పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ బయట పనుల్లోనూ పరిచయాల్లోనూ జాగ్రత్తగా క్రమశిక్షణగా ఉండే హృదయాన్ని నా బిడ్డలో దాచేయండి తాను ఈరోజు మీరు చెప్పే ప్రతి పనులు మీ చిత్తాన్ని నెరవేర్చండి మాట్లాడే ప్రతి మాటలు మీ కృపను ప్రయాణాల భద్రతను అనుగ్రహించండి మా సరిహద్దులను విశాలపరిచి ఆకాశపు పాకిలను విప్పి మెండైన దివ్యలను మాపై స్తున్నారని నమ్ముతున్నాను తండ్రి మా కుటుంబాలు మా పిల్లలు మా పనులు మా ఆరోగ్యం అన్నీ అన్నీ కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాయి ఈ దినమంతా మీ కృప మీ శాంతి మీ రక్షణ మాతో ఉండలేక సహాయం చేయండి మా రక్షకుడు